మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
క్లస్టర్ బాంబుల వినియోగం ఇరాన్ కొంప ముంచిందా అంటే దీనికి అవుననే సమాధానం వస్తుంది. వాస్తవానికి ఇరాన్ ఇజ్రాయెల్కి ప్రతీకార రూపంలో చేసినటువంటి దాడుల్లో ఎవరు ఊహించని స్థాయిలో లక్ష్యాలను చేరుకుందన్నమాట వాస్తవం. ఇజ్రాయెల్ ఒక శత్రు దుర్భేద్యమైనటువంటి దేశం. చుట్టుపక్కల అనేక తీవ్రవాద సంస్థలు విరుచుకుపడుతున్నప్పటికీ కూడా ఒక్క బాంబును కూడా తన భూభాగంలో, ముఖ్యంగా ప్రజలు ఉన్నటువంటి ఆవాస ప్రాంతాల్లో పడకుండా ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థలు కాపలా కాస్తాయనేటువంటి అభిప్రాయం ప్రపంచం మొత్తం ఇప్పటివరకు ఉండేది. దాన్ని పటాపంచలు చేసింది ఇరాన్ క్షిపణి వ్యవస్థ. ఇరాన్ ప్రయోగించినటువంటి బాంబులు, క్షిపణులు వరుసగా ఇజ్రాయెల్లో ఉన్నటువంటి సైనిక స్థావరాల్ని, కీలకమైనటువంటి రాజధాని టెల్ అవీవ్ని కూడా తాకాయి. పన్నెండు వందల కిలోమీటర్ల రేంజ్లో ఉన్నటువంటి క్షిపణుల్ని అప్పటి వరకు ప్రయోగించింది. అయితే ఈ నెల పంతొమ్మిదో తేదీన జరిగినటువంటి ఒక పరిణామం ఇరాన్ని విపరీతంగా చిరాకు పెట్టింది. అందులో కీలకమైనటువంటి అంశం, మొదటి రోజు నుంచి ఇజ్రాయెల్ చెబుతున్నటువంటి మాట అణుస్థావరాలని ధ్వంసం చేస్తాం అనేటువంటి మాట చెబుతూ వాటిపైన రకరకాల రూపాల్లో విరుచుకుపడేటువంటి ప్రయత్నం చేసింది. కీలకమైనటువంటి రక్షణ ప్రధాన కార్యాలయాన్ని, రక్షణ మంత్రిని, ఆర్మీ చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ని, అలానే అనేక మంది కీలకమైన సైనిక అధికారుల్ని ఇజ్రాయెల్ సైనిక దాడుల్లో మట్టుబెట్టింది. అయితే తర్వాత జరిగినటువంటి దాడులు పద్దెనిమిది పంతొమ్మిదిలో జరిగినటువంటి దాడులు అరాక్ ప్రాంతంలో ఉన్నటువంటి ఇరాన్ రక్షణ స్థావరాలపైన పెద్ద ఎత్తున విరుచుకుపడ్డాయి. దీనికి ప్రతీకారాన్ని తీర్చుకునేటువంటి క్రమంలో ఇరాన్ ప్రయోగించినటువంటి కీలకమైనటువంటి బాంబు ఇక్కడ చెప్పేటువంటిది, అది చాలా ముఖ్యమైనటువంటి బాంబు. గతంలో కూడా అనేక సందర్భాల్లో ప్రపంచ దేశాల శాంతి కోసం ఈ క్లస్టర్ బాంబ్స్ని ఉపయోగించొద్దు అనేటువంటి ఒక తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టారు. ఐక్యరాజ్య సమితి కూడా దీనికి మద్దతు తెలిపింది. ఆ క్రమంలోనే ఈ క్లస్టర్ బాంబ్స్ వేసేటువంటి ఒప్పందం పైన అనేక దేశాలు అంగీకారానికి వచ్చాయి. కానీ ఇజ్రాయెల్, ఇరాన్ లాంటి దేశాలు మాత్రం క్లస్టర్ బాంబ్స్ విషయంలో వెనుకడుగు వేసినటువంటి పరిస్థితి లేదు. సో మొదటిసారిగా ఇజ్రాయెల్ పైన క్లస్టర్ బాంబ్స్ని ప్రయోగించింది ఇరాన్. క్లస్టర్ బాంబ్స్ ప్రత్యేకత ఏంటంటే కొన్ని బాంబుల్ని క్షిపణి రూపంలో తయారు చేసి వాటిని ప్రయోగిస్తారు. అవి భూమార్గం చేరేటువంటి క్రమంలో, అంటే ఆకాశం నుంచి భూమికి చేరేటువంటి క్రమంలో కొన్ని వందల బాంబులుగా విడిపోయి విచక్షణ రహితంగా దాడి చేస్తాయి. అంటే ఆ దాడిలో ఎవరైనా కానీ ప్రాణాలు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా ప్రజా ప్రజలు కానీ, ప్రజలకు సంబంధించినటువంటి ఆవాసాలు కానీ దేనికి కూడా తరతమ భేదం ఉండదు. విధ్వంసం సృష్టించడం మాత్రం ఖాయంగా మారిపోయేటువంటి బ్లాస్టింగ్ మెథడాలజీ ఇది. సో ఈ బాంబులు ఈ విధంగా వెళ్ళి నేలను తాకేటువంటి క్రమంలో అనేక ప్రాంతాల్లో విధ్వంసం సృష్టించాయి. ముఖ్యంగా ఇజ్రాయెల్లో ఉన్నటువంటి మైక్రోసాఫ్ట్ ఆఫీస్ దగ్గర నుంచి అనేక ప్రజావాసాలపైన ఈ బాంబులు విచక్షణ రహితంగా దాడి చేశాయి. దీంతో పెద్ద విధ్వంసం ఇజ్రాయెల్లో జరిగినట్టుగా ఇజ్రాయెల్ రిపోర్ట్స్ తెలియజేశాయి. ఇమీడియట్గా తేరుకునేటువంటి ప్రయత్నం చేస్తూనే ఇజ్రాయెల్ అమెరికాకి సమాచారం ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. ఎందుకంటే ఇజ్రాయెల్ వేసినటువంటి బంకర్ బస్టర్ బాంబులు ఏవి కూడా అణుస్థావరాలను పెద్దగా తాకినటువంటి దాఖలాలు లేవు. ఉపరితలం పైన ఉన్నటువంటి నిర్మాణాలను మాత్రమే ధ్వంసం చేశాయనేది మొసాద్ ఇచ్చినటువంటి రిపోర్ట్. ఆ రిపోర్ట్ని అమెరికాతో షేర్ చేసుకున్న తర్వాత అమెరికాని యుద్ధంలో ఎంటర్ కావాల్సిందిగా ఇరాన్ ఇరాన్ పైన బాంబులు వర్షం కురిపించాల్సిందిగా ఇజ్రాయెల్ కోరింది. కానీ అమెరికా ఆచితూచి వ్యవహరించి ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ పేరుతో ఒకేసారి బీ టూ బాంబర్స్ని పంపించింది. మొదటిసారిగా రెండు వేల రెండు తర్వాత భారీ ఎయిర్ ఫ్లీట్ని అమెరికా ఇరాన్ దిశగా పంపించింది. దీంతో భారీ విధ్వంసం సృష్టించాయి, మూడు నగరాల్ని నేలమట్టం చేశాయి, అణుస్థావరాలను పూర్తిగా ధ్వంసం చేశాయి, భూగర్భంలో ఉన్నటువంటి నిర్మాణాలను కూడా విధ్వంసం పాలు చేసినట్టుగా అమెరికా ప్రకటించింది. దీనికి ప్రతీకారంగా ఇప్పుడు ఇరాన్ రగిలిపోతుంది. ఇరాన్ ఏం చేస్తుంది అనేటువంటి అంశంపైనే అందరిలోనూ ఆసక్తి నెలకొని ఉంది. ఇజ్రా ఇజ్రాయెల్కి ప్రతీకారంగా కొన్ని క్షిపణులకు సంబంధించినటువంటి ప్రకటనలు కూడా ఇరాన్ చేసింది. ఎందుకంటే పన్నెండు వందల కిలోమీటర్ల రేంజ్ ఉన్నటువంటి బాలిస్టిక్ మిసైల్స్ని ఉపయోగించింది. అంతకంటే రెండు వేల నాలుగు వందల కిలోమీటర్స్ రేంజ్ ఉన్నటువంటి ఇతర బాలిస్టిక్ మిసైల్స్ కూడా ఉపయోగించేందుకు ఇరాన్ సిద్ధమవుతుందన్న సమాచారం వచ్చిన తర్వాత ఇజ్రాయెల్ ఆ క్షిపణి ప్రయోగ కేంద్రాల మొత్తాన్ని కూడా, లాంచ్ ప్యాడ్స్ అన్నింటిని కూడా ధ్వంసం చేసినట్టుగా ఇరాన్ ప్రకటించింది. ప్రస్తుతం ఇరాన్ ఏ విధంగా ప్రతీకారం తీర్చుకోబోతోంది అనేది ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి అంశం. అమెరికా దుడుకు చర్యకు పాల్పడిందని చెప్పని రష్యా, చైనా లాంటి దేశాలు ఖండిస్తున్నాయి. యూరోపియన్ యూనియన్ మాత్రం దీనిపైన పెద్దగా ఇంకా స్పందించలేదు. సో అమెరికాలో కూడా ప్రజాస్వామ్యవాదులు ఆందోళనలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇరాన్ చేయబోయేటువంటి ప్రతీకార దాడి, అమెరికా ఫాలోఅప్ యాక్షన్, ఈ రెండింటిపైనే ఈ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధంగా మారుతుందా లేదా అనే అంశాలపైన ఆధారపడి ఉంటుందని యుద్ధరంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే అమెరికా చేసినటువంటి విధ్వంసంలో మాత్రం ఇరాన్ కుదేలైపోయింది అనేటువంటి సంకేతాలు మాత్రం స్పష్టంగా వస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.